Ragi semiya చేస్తున్నాం ఫ్రెండ్స్. రాగి సేమియా ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: పోపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఏంటివి ఇవి, మినప్పప్పు, జీలకర్ర, హింగ్ అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర. Ragi sevai semiya. First oil వేసుకున్నాం. కడాయి బాగా వేడైన తర్వాత కొద్దిగానే ఆయిల్ అవసరం. ఏది కొద్ది లేట్ పడుతుందో వేగేయడానికి అది ముందుగా వేసుకోవాలి. మినప్పప్పు, జీలకర్ర, చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము అన్నింటిలోనూ హింగు వాడతాము. హింగు, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగాలి. చూడ, అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయ, సిమ్లో పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం. సిమ్లో పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తిరిగి కొంతసేపు మూత పెట్టాలి. మూత పెట్టి తర్వాత మళ్ళీ మగ్గాల. మగ్గే వదలాల. మగ్గే టైంలో కొంతసేపు సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్. నాకు కొద్దిగా టైం తక్కువ ఉంది. సిమ్లోనే సేమియా వేసి మనం నీళ్ళు ఇలా స్ప్రింకల్ చేసిన తర్వాత అది చూసుకోవాలి, ఎప్పుడు సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగు పట్టుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మనం కడాయి బేస్ ఏ ముందు అది తిక్కుంటే మనం కడాయి బాగా అదే ఏమంటారు ఇది పెనం మూకుడు, అది బాగా ఇలా ఆయిల్ బాగా కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటే పట్టే ఛాన్స్ ఉండదు. చూసారా, ఇప్పుడు మనం నీళ్ళు స్ప్రింకల్ చేసాం కదా, చూడు కలరు మారింది, కొద్దిగా మగ్గింది. చూడండి కింద ఏం నీళ్ళు లేవు. ఇలాంటి సమయంలో తర్వాత మళ్ళీ మనం కొద్దిగా నీళ్ళు చూడండి, ఇలా ఇలా తర్వాత మళ్ళీ మనం కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి. వాటర్ చేసి తర్వాత కలిపి ఇలా కలిపేసి స్పూన్. మా ఆయన ఫుల్ తెలుగులోనే చెప్పాలంటారు ఫ్రెండ్స్. నేను తెలుగుదే, పల్లెటూరు అమ్మాయిని. కాకపోతే ఇక్కడ వచ్చి వంట చేసేదే నా జాబ్ కాబట్టి అందరూ నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్, వాళ్ళు వీళ్ళు మిక్స్ అయిపోయి నా భాష కూడా మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. సిమ్లోనే పెట్టాను ఫ్రెండ్స్, నాకు కొద్దిగా టైం లేదు, దానివల్ల హైలో పెట్టాను. చూడండి, ఎలా అప్పటికి ఇప్పటికి ఎలా మారింది సేమియా, మగ్గింది. ఆ చిన్న గ్లాసులోనే మనకి ఇంత సేమియాకి ఆల్మోస్ట్ 1.5 గ్లాస్ చాలు. అది మనం ఎప్పుడు నీళ్ళు వేయకూడదు, స్ప్రింకిల్ చేసుకుంటూనే ఉండాలి వాటర్ని. ఒకేసారి వేస్తే సేమియా ముద్దపడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయింది మన సేమియా. చూసారా ఎలా మగ్గింది తెలుస్తుందో? చూసారా, మగ్గిపోయింది. సో ఇప్పుడు రెడీ అయింది. మనం కట్టేసి లాస్ట్లో పైన కొత్తిమీర. ఫ్రెండ్స్, అన్నీ మేము ఫస్టే కడిగి ఆరబెట్టి పెట్టుకుంటాము. కొత్తిమీర అవన్నీ, పచ్చిమిరపకాయలు, ఏదైనా వెజిటేబుల్. చూసారా, రెడీ అయింది మన సేమియా. బయట కుప్ప వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్, వాళ్ళు సౌండ్ చేస్తూ ఉంటారు, ఏమనుకోకండి. రెడీ అయింది ఫ్రెండ్స్ మన సేమియా, Ragi semiya. చూడండి ఫ్రెండ్స్, మన Ragi semiya రెడీ అయింది. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.